బిజినెస్లు ఒక్క దెబ్బకే వచ్చేసినాయి. అంటే పెద్ద లెవెల్కి వెళ్ళారు.
ఉమ్,
పర్సన్ టు పర్సన్ డిఫరెంట్. జాతకంలో యోగాలు ఉంటే మనకు తొందర చాలా తొందరగా యాక్టివేట్ అవుతాయి.
ఉమ్,
దోషాలు ఉంటే కనుక స్లోగా స్లోగా పనిచేస్తూ ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ఉపయోగపడతాయి. మెయిన్ పూజ అనేది అవసరాల మీద ఎక్కువ పనిచేస్తుంది, కోరికల మీద కంటే కూడా. ఏ ఇప్పుడు ఈ టైంలో ఇది అవసరం, ఆరోగ్యం అనారోగ్యం చేసింది, ఆ టైంలో ఎక్కువ ఎప్పుడు ఉపయోగపడుతుంది. ఒక్కసారి కోటి రూపాయలు అంటే మన దగ్గర కోటి రూపాయలు వస్తాయి, మళ్ళీ మనం తప్పులు చేసి మోసాలు చేసి ఇంకోళ్ళని చీటింగ్ చేస్తే లేని పని పాపాలు వస్తాయి కదా.
ఉమ్,
దానివల్ల అదంటే అలా అలా ఇవ్వదు అనమాట ధర్మబద్ధంగా. అంటే దాన్ని కరెక్ట్గా మనం సద్వినియోగం చేసుకోగలగాలి, మనం కూడా వేరే వాళ్ళకి మంచి చేయగలిగే దాన్ని కూడా మనం సరైన రీతిలో ఉపయోగించుకోగలగాలి.
ఉమ్,
ఇట్లా సరైన బుద్ధి సంస్కారం అవన్నీ వచ్చాకే మనకి ఏమైనా వస్తాయి అన్నమాట. ఇది ఒక సిస్టమేటిక్ ప్రాసెస్ అన్నమాట. అంటే ఆ అర్హత అనేది మనం సంపాదించుకోవాలి.
ఓకే.
అదే మెయిన్ అనమాట ఇంటెన్షన్ ఇంటెన్షన్ అందుకనే రావు వచ్చి మళ్ళీ తప్పులు చేసి అంటే ఒకసారి వస్తే పోవు.
ఉమ్,
సాత్వికమైన దేవతారాధన ద్వారా తొందరగా స్లోగా వస్తాయి, పర్మనెంట్గా ఉంటాయి. అట్లా మళ్ళీ ఒకసారి వస్తే పోవు, పర్మనెంట్గా ఉంటాయి.
ఉమ్, ఓకే.
అట్లా టెస్టింగ్ అన్నీ ముందే అయిపోతాయి, వచ్చాక మాత్రం పోవు అనమాట.
ఉమ్, ఓకే. సో చాలా మంది ఆ, చెప్పినట్టుగా గురువులు చెప్పినట్టుగా పూజలు చేస్తుంటారు, కానీ ఆ పూజలు అనేవి ఫలించవు. కొన్ని కొంతమందికి ఏమో వారం రోజుల్లోనే రిజల్ట్ రిజల్ట్ అనేది వస్తుంది, కొంతమందికి అసలు రిజల్టే రాదు. ఎంత కష్టపడ్డా ఎంత నిష్టగా పూజ చేసినా కానీ ఫలితాలు అయితే లభించవు. ఎందుకంటారు? కొంతమందికి వరిస్తుంది, కొంతమందికి వరించదు.
అంటే రిజల్ట్ అనేది పర్సన్ టు పర్సన్, అంటే కర్మ అనేది ఎంత స్థాయిలో ఉన్న దాన్ని ఉన్నది అనే దాన్ని బట్టి ఇది ఉంటుందండి. మేము ఖచ్చితంగా సక్సెస్ అయ్యేది మాత్రం వందకు వంద శాతం ఫలితం ఇస్తుందని కాన్ఫిడెంట్గా చెప్తాం అనమాట. చేసుకోమని మోటివేట్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేయించేస్తాం వాళ్ళని ఎలాగోలా చెప్పి.
ఉమ్,
బాగోని మాత్రం చాలా భక్తి శ్రద్ధలతో చేస్తాం. అంటే చాలా గైడెన్స్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట.
ఉమ్,
ఇంపార్టెంట్ అంటే సరైన రీతిలో ఉండాలి. కొద్దిగా రిథమ్ సెట్ అయ్యాక ఒక నెల రెండు నెలలు వేరే రెమెడీస్ ఇచ్చి అవి చేసుకోమని కొద్దిగా వాళ్ళ మైండ్ సెట్ కూడా కొద్దిగా చేంజ్ అయ్యి కొద్దిగా డివైన్గా వచ్చాక సొల్యూషన్ చేస్తాం.
ఉమ్,
ఎందుకంటే మళ్ళీ రిజల్ట్ రాకపోతే మన మీద, మరి జ్యోతిష్యం మీద, మళ్ళీ మంత్రం మీద, వీటి మీద అన్నిటి మీద అనుమానాలు వస్తాయని తెలవకుండా అపనమ్మకాలు పెరుగుతాయి. అందుకని ఇలా మోటివేట్ చేస్తాం అనమాట ఎక్కువ చాలా వరకు.
ఓకే.
జాతకం బాగుందంటే మనకి వందకి వంద శాతం, ఎందుకంటే మాకు పేరు వస్తుంది కదండి, అన్నిటికంటే పేరు వస్తుంది, ఇంకా కొద్దిగా నిలబడుతుంది, ఎక్కువ స్పీడ్గా ఉంటుంది అన్నది మాత్రం చొరవ తీసుకొని చెప్పేస్తాం అనమాట. ఇది ఖచ్చితంగా చేసుకోండి, మంచి జరుగుతుంది మీకు అని చెప్పి. ఎక్కువ కాకపోతే మాటల కంటే చేతలు ఎక్కువ ఉంటాయండి.
ఉమ్,
మేము ఎందుకంటే కొన్ని చెప్పేవి మాత్రం చాలా కాన్ఫిడెంట్గా చెప్తాం. బాగున్నాం మాత్రం వంద ఒకటికి వంద సార్లు చేసుకోండి, చాలా జరిగేది ఉంది, నాకు స్పష్టంగా కనబడుతోంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తాం.
ఓకే. ఉమ్. సో చాలా మంది గురువులు ఉంటారు, చాలా మంది ఎన్నో విషయాలు చెప్తుంటారు, కానీ కొందరి వరకే వాళ్ళ ప్రెడిక్షన్స్ అనేవి రైట్ అవుతుంటాయి. సో ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఇలాంటివి జరుగుతుంటాయి?
అంటే ప్రాపర్గా నేర్చుకోవాలి, ప్రాపర్గా స్టడీ చేయాలి.
సో
అలాగే కొద్దిగా కంగారు పడకుండా ప్రాపర్గా చెప్పాలి. అంటే టైం అనేది కొద్దిగా తీసుకున్నా పర్లేదు, కానీ నోట్లోంచి వచ్చే మాట మాత్రం చాలా క్లారిటీగా ఉండాలి, స్పష్టంగా దాన్ని అర్థం చేసుకుని మాత్రమే మాట్లాడాలి. చేసుకోకుండా మాట్లాడితే అంటే తెలవకుండా, ఇంకోటి ముఖ్యంగా పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాత్రం తెలిస్తే మాట్లాడాలి, తెలియకపోతే మాట్లాడకూడదు. మాట్లాడితే ఏంటంటే చెడ్డ పేరు వచ్చేస్తుంది, ఇంకో దానివల్ల ఇంకొక పది మంది కూడా దెబ్బతింటారు అనమాట. అందుకని కాకపోతే ఒకటికి వంద శాతం స్టడీ చేసి కనుక మనం మాట్లాడితే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ టైం కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయి ఉండాలి. అంటే నిమిషానికి నాలుగు నిమిషాలు ఐదు నిమిషానికి నాలుగు రోజులు ఐదు రోజులు అలా తేడా వస్తుంది, plus or minus four five days. అట్లా కొన్ని సందర్భాలు సంధి లగ్నాలు మారినప్పుడు మాత్రం ఫలితాలు మారిపోతాయి. అంటే ముఖ్యంగా కవల పిల్లల జాతకాల్లో కానీ ఇట్లాంటి జాతకాల్లో మాత్రం స్పష్టంగా కనబడతాయి. అంటే ఒకళ్ళు గొప్ప వాళ్ళు కావడం, ఒకళ్ళేమో తెల్లగా పుట్టడం, ఒకళ్ళు నల్లగా పుట్టడం, ఒకళ్ళు గొప్ప వాళ్ళు కావడం, ఒకళ్ళేమో చెప్పిన వాడి మీద కన్నా మొండిగా తయారవడం, ఇట్లా ఇట్లాంటివి ఏంటంటే లగ్నాలు మారిపోతే మటుకు నక్షత్రాలు ఒకటే ఉంటాయి, ఫలితాలు మారిపోతాయి. అట్లా దాన్ని బట్టి మనం ఒక అంచనా వేసి మనం చెప్పడం అనేది జరుగుతుంది అన్నమాట.